మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు సంగారెడ్డిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకుడు జగ్గారెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే చింతా ప్రభాకర్లపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. సంగారెడ్డి వెనుకబాటుకు 75% జగ్గారెడ్డి కారణమైతే మిగిలిన 25% చింతా ప్రభాకర్ కారణమని ఎద్దేవా చేశారు. పక్కనోడి జేబులో నుంచి ₹1,00,000 తీసి సాయం చేయడం జగ్గారెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. ఆయన ఎంత ఇచ్చాడో కాదు, ఎంతమందిని ముంచారో మీడియా వార్తలు రాయాలని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం సంగారెడ్డికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మంజూరు చేస్తే అప్పటి మంత్రి హరీష్ రావు మెప్పు కోసం చింతా ప్రభాకర్ దానిని గజ్వేల్కు తరలించుకుపోయారని ఆరోపించారు. సంగారెడ్డి ఎమ్మెల్యే చేతకాంతనం వల్లే జిల్లా కేంద్రానికి రావాల్సిన నిధులు పక్క నియోజకవర్గాలకు వెళుతున్నాయని ధ్వజమెత్తారు. సంగారెడ్డిని అభివృద్ధి పదంలో నడపాలంటే బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని ఆయన ఓటర్లను కోరారు.
అందరూ నా దగ్గరే ఉన్నారని చెప్తారు. కనీసం సంగారెడ్డిలో ఒక స్టేడియం దిక్కులేదు. ఉన్న స్టేడియంలో అన్ని కబ్జాలు తప్ప ఇంకొకటి లేదు. ఒక లైట్ లేదు, ఒక కాంపౌండ్ వాల్ లేదు స్టేడియంకు. పొద్దుగాలు లేస్తే వాకింగ్ చేద్దామంటే కనీసం వాకింగ్ ట్రాక్ లేదు. ఈ జిల్లాలో ఇక టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఏమొచ్చినా సిద్దిపేటకే పోతాయి. పాపం మా చింతా ప్రభాకర్ గారు ఎప్పటికీ చింతలనే ఉంటాడు. ఆయన హరీష్ రావు గారు చూస్తుండగానే పైసలన్నీ ఎత్తుకపోతుంటాడు. కోమటి చెరువుకు 1000 కోట్లు పెట్టిర్రని జగ్గారెడ్డి సంగారెడ్డి చెరువుకి 400 కోట్లు తెచ్చినా అని పేపర్ ప్రకటనలు అయితే చెప్తాడు. కానీ చెరువులో 400 కోట్లు కనబడుతున్నాయా? చెరువు కట్ట ఎట్లుందో ఒకసారి మా అన్నదమ్ములు చెప్పాలి. ఇక్కడ ఉన్నోళ్ళు మాటలేమో జగ్గారెడ్డి కోటలు దాటుతాయి తప్ప, అయ్యా జగ్గారెడ్డి నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రేవంత్ రెడ్డి కూడా నీ జేబుల్నే ఉన్నాడు కాబట్టి జర సంగారెడ్డిలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ల గురించి ఒక్కసారి ఎప్పుడన్నా ఆలోచించినవా అనేది నేను సూటిగా ఈ వేదిక నుంచి జగ్గారెడ్డి గారిని అడుగుతున్నా. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది, మా కోటేస్తేనే మేము మున్సిపాలిటీ మంచిగా చేస్తాము అని చెప్తారు. ఎలక్షన్ల కంటే ముందు రాహుల్ గాంధీని తెచ్చి రేవంత్ రెడ్డిని తెచ్చి ప్రచారం చేసినప్పుడు ఏం చెప్పారంటే 2000 పింఛన్ చాలతలేదు, 4000 పింఛన్ ఇప్పిద్దాం కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అని చెప్పారు. అబ్బాయి వాళ్ళకన్నా 4000 వస్తున్నాయా? ఇక్కడ కూర్చున్న మా అవ్వలు చెప్పాలి, 4000 పింఛన్ ఎవరికన్నా వస్తుందా? ఒక్కరికన్నా 4000 పింఛన్ వస్తుందా? కానీ జగ్గారెడ్డిని ముచ్చట చెప్పమంటే మస్తు ముచ్చట్లు చెప్తాడు. వెనుకడికి ఊర్లలో టీవీ లేనప్పుడు భాగవతాలు ఆడుదురు. ఆ భాగవతాలు ఆడేటప్పుడు అసలు వేషం వేసిన వాళ్ళు వచ్చే కంటే ముందుగా ఒకడు వస్తాడు, తుపాకీ రాముడు అని వస్తాడు. వచ్చి మొత్తం మహబూబ్ సాగర్ చెరువులో మొత్తం ఇప్పుడే సోనా మసూరి పోసొచ్చినా 500 క్వింటాల చికెన్ వేసినా నా మీటింగ్ అయిపోగానే మీకు అందరికి చికెన్ బిర్యానీ వస్తుంది అని చెప్తాడు. అట్లా మీ జగ్గారెడ్డి మాటలకు ప్రచారానికి తప్ప సంగారెడ్డికి రూపాయి పనిచేయలేదు ఆయన. ఈ సంగారెడ్డి వెనుకబాటు కారణం ఎవరన్నా ఉంటే 100కి 75 పైసలు జగ్గారెడ్డి బాధ్యత వహించాలి, 25 పైసలు చింతా ప్రభాకరే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే